ఒక ఆయన కరువు వచ్చిందని ఐగుప్తుకి వెళ్ళాడంట. బాబోయ్, ఎంత నష్టం తెచ్చిపెట్టాడో మనకి, తీరని నష్టం తెచ్చాడు క్రైస్తవ్యానికి. బైబిల్లోనే ఆదికాండం పన్నెండో అధ్యాయం పదో వచనం. ఎంత నష్టం అంటే బాబోయ్, అది మీరు విన్న తర్వాత ఓ my God, నిజంగా ఐగుప్తులోకి వెళ్తే ఎంత నష్టమా అనేది మీకు అర్థమైద్ది. ఆదికాండం పన్నెండు పది.
అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను.
అది చూసారా, ఆ దేశంలో కరువు భారంగా ఉన్నందున ఎలా ఉందంట కరువు భారం. కొన్నిసార్లు కరువు ఎలా ఉంటుంది? భారం. భారంగా ఉంది అంటే అర్థం ఏంటంటే తినడానికి కూడా తిండి లేని పరిస్థితి, చాలా టఫెస్ట్ సిచ్యువేషన్స్ కొన్నిసార్లు మన జీవితంలో ఎదురవుతాయి. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మన జీవితంలో శ్రమ అనుభవాలు చాలా భారం. ఎంత భారం? మోయలేని భారం. ఎంత భారం? చాలా చాలా భారం. ఎంత భారం? భరించలేని భారం. భరించలేని భారం లాగా ఉంటుంది. అలాంటి పరిస్థితులు గుండా దేవుడు కొన్నిసార్లు మనల్ని తీసుకుని వెళ్తాడు. కరువు భారంగా ఉందని అబ్రహాం గారు ఏం చేశాడంట? ఐగుప్తు దేశానికి ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. వెళ్తే వెళ్ళాడు, అక్కడి నుంచి ఒక ఆమెను పట్టుకొచ్చాడు. ఎవరా? హాగర్. ఎవరామా? ఎవరో చూడండి, ఆదికాండం పదహారు ఒకటి.
అబ్రాము భార్య అయిన శారయి అతనికి పిల్లలు కనలేదు. ఆమెకు హాగరు అను
హాగరు అను ఐగుప్తీయురాలైన దాసి ఉండెను. ఎవరండి ఈమె? ఐగుప్తీయురాలైన దాసి. అసలు ఎక్కడి నుంచి వచ్చింది? పాపం ఈయన పట్టుకు రాలేదులే, అక్కడున్న రాజుగారు గిఫ్ట్కి ఇచ్చారు, తీసుకెళ్ళయ్యా అని. ఎందుకు గిఫ్ట్కి ఇచ్చారంటే అబ్రహాం గారి యొక్క భార్య చాలా సౌందర్యవతి. అదే అదే శారమ్మ గారు ఉన్నారు కదా, ఆమె ఆమె సంగతి చెప్తుంది. శారా చాలా బ్యూటిఫుల్ లేడీ, చాలా సౌందర్యవతి. ఆమెను చూసిన వాళ్ళు అబ్బా ఎంత బాగున్నారు అని అనుకోకుండా ఉండరు. ఆయనకి ఎంత భయమేసిందంటే ఐగుప్తుకి వెళ్ళడానికి, వామ్మో మావిడ అసలుకే చాలా చక్కగా ఉంటుంది చూడడానికి, ఐగుప్తు దేశానికి వెళ్తే ఫరో రాజు గనక కన్నేశాడు అనుకో మా ఆవిడ మీద మా ఆవిడ లేపుకొని వెళ్ళిపోతాడు. ఎందుకంటే రాజుగారికి తలుచుకుంటే ఏదైనా చేయగలరు. అసలుకే నా భార్య ఏమో చాలా సౌందర్యవతి, ఆమెను చూశాడంటే ఫరో ఆయన ఎత్తుకొని వెళ్ళిపోతాడు నా భార్యని అని నా చెల్లెలు అని చెప్పడం స్టార్ట్ చేశాడు. పాపం కాపాడుకోవడానికేలే, కాపాడుకోవడానికే, తన భార్యను కాపాడుకోవడానికి. అమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ మా అన్నయ్య అని చెప్పమ్మా, నేను కూడా మా చెల్లి అని చెప్తాను. ఎంతకీ ఏం జరిగింది? ఫరో దగ్గర ఉన్న కొంతమంది సేవకులు ఫరో దగ్గర పొగిడారంట. ఎవరి గురించి? శారయి గురించి. ఏమండి ఏమండి వేరే దేశం నుండి ఒక ఆయన వచ్చాడండి, ఆయన భార్య ఉందండి, ఎంత సౌందర్యవతోనండి, అసలు మీరు గనక చూశారంటే మీరు కూడా చెప్తారండి నిజంగా ఎంత ఎంత సౌందర్యవతి అని అని పొగిడారంట. పొగిడేలోపు ఏం చేశాడంటే ఆయన, చూడండి పన్నెండో అధ్యాయము పదిహేనో వచనం, ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. చూసారా? ఫరో ఇంటికి తేబడెను, ఫరో ఇంటికి తెప్పించుకున్నాడు. అయితే ఆమెని ఫరో తన ఇంటికి తెప్పించుకున్నందుకు అబ్రహాముకి గిఫ్ట్లు ఇచ్చాడు. ఏం గిఫ్ట్లో చూడండి, పదిహేనో వచనం, ఫరో ఇంటికి తేబడెను, అతడు ఆమెను బట్టి అబ్రహామునకు అబ్రాహామునకు మేలు చేసెను. అందువలన అతనికి గొడ్లు, గొర్రెలు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడగాడిదలు, ఒంటెలు ఇయ్యబడెను. అది సంగతి. వచ్చింది శాపం. మనం అనుకుంటాం కొన్ని గిఫ్ట్లు గుండా మనకి గిఫ్ట్ వచ్చింది గిఫ్ట్ వచ్చిందని మనం కొన్నిసార్లు సంబరపడిపోతూ ఉంటాం. ఆ గిఫ్టుల్లో ఏమవుతుంది? శాపం కూడా వస్తుంది. శారాను బట్టి కొన్ని గిఫ్ట్లు ఇచ్చాడు అబ్రహాంకి. ఆ గిఫ్టుల్లో వచ్చింది ఈ శాపం. ఎవరు? హాగరు. ఆ ఐగుప్తు, అసలు ఐగుప్తుకు అడుగు పెట్టకపోయినట్టయితే అసలు శారయి వచ్చేదే, హాగరు వచ్చేదే కాదు. అదే కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే అంతా దేవుని చిత్తంలోనే మనం నడుస్తున్నట్టే ఉంటుంది. మరి దేవుడి చిత్తం అండి పాస్టర్ గారు అండి, దేవుడి చిత్తం లేకపోతే మరి అన్ని గిఫ్ట్లు వస్తాయా అండి? ఒరే బాబు, దాని లోపల ఉంది శాపం. శాపం మామూలు శాపం లేదు అక్కడ. పాస్టర్ గారు అంటే దేవుడి చిత్తం లేకుండా ఎవడన్నా గిఫ్ట్లు ఇవ్వగలడా అండి? ప్రభు చిత్తం లేకుండా ఏమన్నా జరుగుతుందా అండి పాస్టర్ గారు? ఏం జరగదయ్యా, ఏం జరగదు. చూస్తా ఉండు ఏం జరిగిద్ది. ప్రభు చిత్తం లేకుండా ఏం జరగదు. వచ్చింది లోపలికి ప్రవేశించింది. ఎట్లా ప్రవేశించింది? అసలు ఐగుప్తులు అడుగు పెట్టకపోతే ఆ శాపం వచ్చేది కాదు. అసలు నిన్నను శాపం శాపం అంటారు, అసలు ఏమైందో చెప్పండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఐగుప్తీయురాలైన దాసి ఎప్పుడైతే తన కుటుంబంలో అడుగు పెట్టిందో, శారాకు పిల్లలు కలగబోవడం చూసి శారా ఏం చేసిందంటే, అయ్యా ఈ ఐగుప్తీయురాలైన దాసి ద్వారా నాకు బిడ్డలను ప్రసాదించు అని చెప్పింది.
ఎటుగుడి నాకు సంతానం కలగట్లేదు, దేవుడు నాకు ఎటుగుడి సంతానం ఇవ్వట్లేదు, కనీసం ఆ హాగర్నైనా వివాహం చేసుకొని ఆమె ద్వారా అయినా నాకు పిల్లలు కలిగేటట్లుగా చేయమని చెప్తే అబ్రహాం వెళ్ళి హాగరును వివాహం చేసుకొని హాగర్ ద్వారా ఒక బిడ్డను కన్నాడు. అతని పేరే ఇష్మాయేల్. మనందరికీ బాగా తెలిసిన ఒక విషయం ఏంటంటే, చూడండి ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం, ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను, ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాం గొప్ప విందు చేసెను. తొమ్మిది. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట శారా చూచి, ఏం చేస్తున్నాడంట? ఇష్మాయేల్ ఇస్సాకుని ఎగతాళి చేస్తున్నాడంట, పరిహసిస్తున్నాడంట. సరే, ఇంతవరకు బాగానే ఉంది. తర్వాత రాయబడి ఉంటుంది కదా, ఏమని చెప్తున్నాడంటే, ఐగుప్తు ఐగుప్తీయురాలైన హాగరు కనినటువంటి ఆ యొక్క దాసి ఏం చేస్తుందో చూడండి. గలతీ పత్రిక నాలుగో అధ్యాయంలో అపోస్తులైన పౌలు రాస్తున్నారు. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వానిని ఎలాగు హింస పెట్టెనో ఇప్పుడు నువ్వు అలాగే జరుగుచున్నది. జస్ట్ అక్కడ పరిహసించుట అని రాయబడింది, కానీ ఇక్కడ కొంచెం ఆత్మ ద్వారా ఆయన క్లారిటీ ఇస్తున్నాడు. శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వాణ్ణి ఎలాగు హింస పెట్టెనో ఇప్పుడు నువ్వు అలాగే జరుగుచున్నది. శరీరమును బట్టి పుట్టిన వారెవరు? ఇష్మాయిల్. ఆత్మను బట్టి పుట్టిన వారెవరు? ఇస్సాక్. శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వాడిని ఏం చేస్తున్నాడు? హింస పెడుతున్నాడు. ఇప్పుడు నువ్వు అలాగే జరుగుతుంది. ఈ చదువుకోవడం చాలా సింపుల్గా ఉంది, కానీ శరీరమును బట్టి పుట్టినటువంటి హాగరు సంతానం ద్వారా ఆత్మను బట్టి పుట్టినటువంటి అబ్రహాము సంతానం, ఇస్సాకు సంతానం ఇప్పుడు ఎంతగా హింసింపబడుతుందంటే అది మనం మాటల్లో వర్ణించలేం, మైకుల్లో చెప్పలేం. చెప్పేది వేరే దేశంలో సంగతి. హల్లెలూయా. అంటే ఎందుకు ఇంతగా నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చిందని పాస్టర్ గారు ఎంత మరీ డీటెయిల్గా చెప్పాలా, అసలుకే భయపడి సత్తంటే అంటే చెప్పాలి. ఎందుకంటే ఐగుప్తులో అడుగు పెట్టడం ఎంత నష్టమో మీకు తెలియాలి. హల్లెలూయా. ఐగుప్తులో అడుగు పెడితే, ఒక ఆత్మీయుడు ఐగుప్తులో అడుగు పెడితే ఎంత తీవ్రమైన నష్టం.
ఒక ఆత్మీయుడు నిలబడితే ఎంత ఆశీర్వాదమో, ఒక ఆత్మీయుడు పడిపోతే అంత తీవ్రమైన నష్టము కూడా ఉంటుంది. ఒక పరిశుద్ధుడు నిలబడితే ఎంత దీవెనో మాటల్లో చెప్పలేను. ఒక పరిశుద్ధుడు పడిపోతే ఎంత నష్టమో దాన్ని కూడా we cannot measure. It is immeasurable. Blessing is immeasurable and loss is also immeasurable. ఆశీర్వాదము కూడా మనం క్యాలిక్యులేట్ చేయలేము. అంత గొప్ప దీవెన దేవుడిస్తాడు దేవుని కొరకు నువ్వు నిలబడితే. Praise the Lord. దేవుని కొరకు నువ్వు నిలబడలేకపోతే వచ్చే ఆ శాపము, ఐగుప్తులో నువ్వు అడుగు పెడితే వచ్చే ఆ శాపము, ఆ నష్టము కూడా నేను మాటల్లో చెప్పలేను. దేవుని కొరకు మనం నిలబడితే అంట ఎలా ఉంటుందో చెప్పనా? ఐగుప్తులో యోసేపు దేవుని కోసం నిలబడ్డాడు. నిలబడ్డం వల్ల ఏం జరిగిందంటే, యోసేపు మాత్రమే దీవెనకరంగా లేడు, యోసేపు ప్రపంచమంతటికి దీవెనకరంగా మారిపోయాడు. Praise the Lord. అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు అబ్రహాము చేసిన ఆ చిన్న తప్పు, అబ్రహాం ఐగుప్తులో అడుగు పెట్టడం వలన తనకే కాదు నష్టం, తన ద్వారా ఈ రోజున ఎన్నో వేల లక్షల మందికి తీవ్రమైన నష్టం కలుగుతుంది. ఓ my God. ఒక వ్యక్తి దేవుని కొరకు నిలబడితే అతడు మాత్రమే కాదు, అనేకులకు అతడు దీవెనకరముగా దేవుడు మారుస్తాడు. ఒక వ్యక్తి దేవుని కొరకు నిలబడలేకపోతే నీ జీవితమే నష్టకరంగా కాదు, నీ ద్వారా అనేకులకు తీవ్రమైన నష్టము కలుగుతుంది. అనేకులకు దీవెనకరంగా ఉండాలనుకున్నారా? అనేకులకు నష్టాన్ని తెచ్చేవారుగా ఉండాలను? దీవెనకరంగా ఉండాలంటే నువ్వు ఐగుప్తులు అడుగు పెట్టకూడదు. ఈ రోజు నుండి బెత్లహేములోనే నిలబడు, కనిపెట్టుకొని ప్రభు కొరకు, నమ్మదగిన దేవుని కొరకు నిరీక్షణతో ఎదురు చూడు. ఆయన నిన్ను దర్శించడానికి రాబోతున్నాడు త్వరలోనే. యోనా అడుగు పెట్టాడు ఓనలో, ఓడలో. ఏమైంది? లాభమా నష్టమా? ఓడలో ఉన్న సరుకులు, ఓడ సామాగ్రి మొత్తం తీసుకెళ్ళి ఆడబడేశారంట సముద్రం. దేవునికి విరోధంగా నువ్వు ప్రయాణం చేస్తే, నీనేవేకి వెళ్లకుండా తర్షీషుకి వెళ్తే, దేవుని చిత్తానికి విరోధంగా నువ్వు ప్రయాణం చేస్తే నీకే కాదు నష్టం. ఆయన తీసుకెళ్ళి పడేశారనుకోండి సముద్రంలో ఎత్తి, అది వేరే విషయం. ఆయనకే కాదు నష్టం, ఆయన ద్వారా అనేకులు నష్టపోయారు. ఇంకొక ఆయనకి కూడా కరువు వచ్చింది. ఎవరికో తెలుసా? వాళ్ళ అబ్బాయి ఇస్సాకు. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం మొదటి రెండు వచనాలు. ఆదికాండం ఇరవై ఆరు మొదటి రెండు వచనాలు.
అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువుగాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై,
దేవుడు ప్రత్యక్షమై మాట్లాడుతున్నాడు అండి. అబ్రహాం గారి టైంలో వచ్చినట్టే ఇస్సాకు గారి టైంలో కూడా వచ్చిందంట కరువు. ఏమండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో కరువు వస్తుంది. కానీ అబ్రహాంకి ఇస్సాకుకి ఉన్న తేడా ఏంటో చెప్పనా? మీరు చాలా సంతోషపడతారు ఈరోజు. జాగ్రత్తగా వినండి, చాలా సంతోషపడతారు మీరు ఈరోజు. Thank you Lord for the word, for the revelation అని మీరు చెప్తారు ఖచ్చితంగా. అబ్రహాంకి ఇస్సాకు ఉన్న తేడా ఏంటో తెలుసా? ఆదికాండం ఇరవై ఆరు రెండులో దేవుడు ప్రత్యక్షమై చెప్తున్నాడు, అయ్యా మీ డాడీ ఐగుప్తులో అడుగు పెట్టాడు నాయన, చాలా శాపాన్ని తెచ్చాడు, నువ్వు మాత్రం ఐగుప్తులో అడుగు పెట్టొద్దు, నేను నీకు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు. రెండో వచనం చూడండి ఒకసారి, ఆదికాండం ఇరవై ఆరు రెండు.
అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము.
నువ్వు ఐగుప్తులోనికి మాత్రం వెళ్ళొద్దు, మీ నాన్న ఐగుప్తులోనికి వెళ్ళి చాలా నష్టాన్ని తెచ్చాడు, నువ్వు మాత్రం ఐగుప్తులోనికి వెళ్ళొద్దు, నేను నీకు చెప్పే దేశం అందు పరవాసిగా ఉండు, అప్పుడు ఏం చేస్తాను? మూడో వచనం, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను.
నే
నిజంగా ఇస్సాకు అండి ఎంత కరువైనా సరే తట్టుకొని నిలబడ్డాడండి, నమ్మదగిన దేవుని కొరకు నిలబడ్డాడండి. పన్నెండో వచనం చెప్తుంది, రెండో వచనంలో దేవుడు ఈ దేశంలో ఉండమన్నాడు. పన్నెండో వచనంలో రాయబడింది, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం వేసి నూరంతల ఫలాన్ని పొందాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామని మహింపరదు. హల్లెలూయా. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే కరువులో కూడా ఇస్సాకుకు నూరంతల ఫలాన్ని ఇచ్చిన గొప్ప దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఐగుప్తులోనికి వెళ్ళి అబ్రహాం శాపాన్ని తెచ్చాడు. ఇస్సాకు ఐగుప్తులోనికి వెళ్ళలేదు, దేవుడు చెప్పిన దేశమందే ఉండి నూరంతల ఫలాన్ని పొందుకున్నాడు. దేవుని కొరకు ఇస్సాకులాగా నువ్వు నిలబడితే నూరంతల ఫలాన్ని నా యేసయ్య నీకు ఇవ్వబోతున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహింపరుద్దాం. Praise the lord. ఇక్కడ ఇద్దరు గురించి చెప్పా, అక్కడ ఇద్దరు గురించి చెప్పా. అక్కడ నయోమి జీవితం మధురం నుండి మారాకు చేదుకి వెళ్ళిపోయింది. రూతు జీవితం చేదు నుండి మధురానికి వచ్చింది. ఇక్కడ అబ్రహాం ఐగుప్తులు అడుగు పెట్టడం వల్ల నష్టము, శాపము, తీరని హింస ఇప్పటికి ఇప్పటికి ఇప్పటికి. కానీ ఇస్సాకు దేవుని కొరకు నిలబడడం వలన దేవుని మాట కొరకు నూరంతల ఫలం. ఏది కావాలి మీకు? దేవుని కొరకు నిలబడండి, ఐగుప్తులోనికి వెళ్ళొద్దు, ఐగుప్తులోనికి వెళ్ళొద్దు, దేవుని కొరకు నిలబడండి. నూరంతల ఫలాన్ని నా యేసయ్య నీకు ఇవ్వబోతున్నాడు. నూరంతల ఫలాన్ని నా యేసయ్య నీకు ఇవ్వబోతున్నాడు. నాకు ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటంటే, ఈ నూరంతల ఫలం మీద ఒక టూ త్రీ మినిట్స్ మాట్లాడి నేను క్లోజ్ చేస్తాను ఈరోజు మెసేజ్ని. నూరంతల ఫలాన్ని పొందాడు అని రాయబడింది. చదువుకోవడం చాలా ఈజీయే, వినడం చాలా ఈజీయే, చెప్పడం చాలా ఈజీయే. నూరంతల ఫలాన్ని ఒక ఆత్మీయ జీవితంలో ఒక వ్యక్తి ఫలించాలి అంటే అది అంత సామాన్యమైన విషయం కాదు. అది అంత ఈజియెస్ట్ థింగ్ అయితే కాదు. ఆయన ఎంత మోస్ట్ హోలీగా బ్రతికి ఉంటే నూరంతల ఫలాన్ని దేవుని దగ్గర నుంచి పొందుకోగలిగాడు. ఆయన ఎంత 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 దేవుని కొరకు ఎంతగా నిలబడి ఉంటే, ఎంతగా సహించి ఉంటే, ఎంతగా పరిశుద్ధంగా బ్రతికుంటే నూరంతల ఫలాన్ని దేవుని దగ్గర నుంచి పొందుకున్నాడు. అదే చెప్తున్నా, నూరంతల ఫలం అని చెప్పడం వినడం చాలా తేలికే. ఆత్మీయ జీవితంలో నూరంతల ఫలాన్ని పొందాలంటే ఎంత కష్టమో చెప్పనా? అసాధ్యమని చెప్పట్లే నేను, గుర్తుపెట్టుకోండి. నా పదాల్లో ఉన్న అర్థాన్ని అర్థం చేసుకోండి. అసాధ్యమని చెప్పట్లే, ఎంత కష్టమో చెప్తా వినండి. నూరంతల ఫలాన్ని పొందాలంటే మంచి నేలన పడిన విత్తనం ముప్పదంతలుగాను, అక్కడ ఏమని రాసి ఉంటుందో తెలుసా? విత్తనం అని రాసి ఉండదు. ఒకడు ముప్పదంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు నూరంతలుగాను ఫలించెను అని యేసు ప్రభు చెప్పాడు. అంటే అక్కడ విత్తనం గురించి మాట్లాడట్లా, పర్సన్ గురించి మాట్లాడుతున్నాడు. ఒకడు ఒకడు ఒకడు. అదేంటి ముగ్గురు మంచి నేలన విత్తబడిన వాళ్ళే కదా. ఒక్కడు ముప్పదంతలేంది, ఒకడు అరవదంతలేంది, ఒకడు. అంటే ముగ్గురు మంచి నేలన విత్తబడిన వాళ్ళే, కానీ ఒకడు థర్టీ ఫోల్డ్ ముప్పదంతలు మాత్రమే రీచ్ అవ్వగలిగాడు. అంతవరకు మాత్రమే రీచ్ అవ్వగలిగాడు. ఒకడు అరవై శాతం దీవెనను రీచ్ అవ్వగలిగాడు, మరొకడు వంద శాతం దీవెన రీచ్ అవ్వగలిగాడు. అంటే ఈ వాక్యం మనల్ని ఎలా ప్రోత్సహిస్తుందంటే, అంటే నువ్వు నువ్వు ప్రయత్నిస్తే వంద శాతానికి కూడా రీచ్ అవ్వచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వంద శాతానికి రీచ్ అయిన వాళ్ళు చెప్పండి అమ్మా ఉన్నారు. వాళ్ళు ఒకవేళ లేకపోతే అది ఎవడి వల్ల కాదులే, వదిలేద్దాం, అనవసరం, మనం ఎంత కష్టపడినా కానీ అది జరిగే పని కాదు అని వదిలేయచ్చు. ఆల్రెడీ ఉన్నారు కాబట్టి మనకు ఒక హోప్, ఎస్ ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, మనం కూడా ప్రయత్నిస్తే దేవుని చిత్తమైతే మనం కూడా వెళ్తాం అక్కడికి. Praise the Lord. అయితే మీరు అనుకుంటున్నారే మంచి నిలబడ్డ విత్తనం ముప్పై దాటి అరవై దాటి వందకు రావటమే కదండి పాస్టర్ గారండి. అంత సింపుల్గా చెప్పేది కాదండి అది. దానికి ముందు ఇంకా మూడు మెట్లు ఉన్నాయి, అవి దాటుకొని రావాలి. ఒకటి త్రోవ పక్కన పడిన విత్తనం, దాన్ని దాటుకొని రావాలి. జాగ్రత్తగా వినండి, ఆ స్టేజ్ని దాటుకొని రావాలి. రెండోది రాతి నేలన పడిన విత్తనం. కొంతమంది ఇక్కడ ఆగిపోతారు, కొంతమంది ఒకట్లో ఆగిపోతారు. ఫస్ట్ స్టేజ్ కదండి, ఫస్ట్ స్టేజ్లో ఆగిపోతారు. రెండోది సెకండ్ స్టేజ్. మీలో ఎవరైనా గేమ్స్ ఆడేవాళ్ళు ఉంటే, అంటే ఆడమని చెప్పట్లేదులే, ఒకవేళ ఆడేవాళ్ళు ఉంటే లేదా ఆడిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఓకేనా, ఓకేనా? ఆడిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఫస్ట్ స్టేజ్ ఎలా ఉంటుంది? ఈజీగా ఉంటుంది. మనం ఫస్ట్ స్టేజ్ టక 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 ఆడేసి ఏం చేస్తామంటే, ఏముందమ్మా మనకు వచ్చేసింది, అసలు మనం అసలు కింగ్ అయిపోయామని నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. నెక్స్ట్ లెవెల్లో కొంచెం టఫ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తే ఇంకా టఫ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తే ఇంకా టఫ్ అయిపోద్ది. లెవెల్ మారే కొద్దీ టఫ్నెస్ కూడా పెరిగిపోద్ది. అలానే కొంతమంది త్రోవ పక్కన పడిన విత్తనం లెవెల్లో ఆగిపోతారు, కొంతమంది రాతి నేలన పడ్డ విత్తనం లెవెల్లో ఆగిపోతారు, కొంతమంది ముండ్ల పొదలు అబ్బో ఇది దాటుకుని రావాలని. ఫస్ట్ రెండు దాటుకోవడం కొంచెం కష్టం, అంత పెద్ద కష్టమేం కాదు, చాలామందికి అది మ్యాక్సిమం కుదురుతుంది. కానీ మూడోది ఉందండి, మన్ ఆ ముళ్ళ పొదల్లో పడిన విత్తనం, అదే ఆ ముళ్ళు ఉంటాయి చూసారా, బలహీనతలు, వాటిని ఎదుర్కోవాలి. నిద్రను జయించాలి, శరీరాన్ని జయించాలి, లోకాశలను జయించాలి, లోకాన్ని జయించాలి, పాపాన్ని జయించాలి, దుష్టుని జయించాలి. ఇవి ఉంటాయి కొన్ని లోకాశలు ఏం చేస్తాయి మనల్ని? ముళ్ళు అని చేస్తూ ఉంటాయి. దాన్ని దాటుకొని కనుక వస్తే మంచి నేల పడ్డ విత్తనమే నీ జీవితం. దేవునికి మహిమ కలుగునుగాక. మూడో స్టేజ్ ఉంది, అది టఫెస్ట్ లెవెల్ అన్నమాట. అది టఫెస్ట్ లెవెల్. అదే ముండ్ల పొదల్లో పడిన విత్తనం. ఆ లెవెల్ను కూడా దాటుకొని వస్తే అప్పుడు మంచి నేలలో నువ్వు అడుగు పెడతావు. అదే ఫోర్త్ లెవెల్. గేమ్లో ఫోర్త్ లెవెల్లో అడుగు పెడతావు. గేమ్, ఈ స్పిరిచువల్ గేమ్లో ఫోర్త్ లెవెల్లో నువ్వు అడుగు పెడతావు. ఆ ఫోర్త్ లెవెల్లో కూడా మళ్ళీ త్రీ స్టేజెస్ ఉన్నాయి. ఒకటి థర్టీ ఫోల్డ్, ఇంకోటి సిక్స్టీ ఫోల్డ్, ఇంకోటి హండ్రెడ్ ఫోల్డ్. ఆ చాలులేండి, ముప్పై శాతం చేసింది చాలులేండి, ముప్పై మార్కులు వస్తే చాలులేండి, వందకి పాస్ అయితే చాలండి పాస్టర్ గారండి. ఛీ, ఎందుకురా ఇంక చదవటం నువ్వు, పాస్ అయితే చాలండి అంటుంటారు కొంతమంది. పాస్ అయితే చాలండి. ఏడ మంచి మంచి స్కోర్ తెచ్చుకున్నోడే సర్టిఫికేట్లు పట్టుకుని రోడ్ల మటి తిరుగుతున్నారు. పాస్ అయితే చాలండి, సిగ్గులేని బతుక. పాస్ అయితే చాలేంది. ఎంత కాంపిటీషన్ ఉంది ఇప్పుడు ప్రజెంట్, ఎంత కాంపిటేటివ్ వరల్డ్లో మనం నివసిస్తున్నాం. ఎంత స్పీడ్గా ఉంటే ఫైవ్ జీ కాదు సిక్స్ జీలో ఉండాలన్నమాట. అంత స్పీడ్గా ఉండాలి, అంత టెక్నికల్గా ఉండాలి, అంత నాలెడ్జ్తో ఉండాలి, అంత అప్డేట్గా ఉండాలి. అంత కాంపిటీషన్ ఉంటే పాస్ అయితే చాలండి అని ముప్పై మార్కులతో సాటిస్ఫై అయిపోతావా? ముప్పై మార్కులతో ఎవడు సాటిస్ఫై అవుతాడంటే త్యాగం లేనోడు సాటిస్ఫై అవుతాడు, దేవుని కొరకు సాక్రిఫైస్ చేయనోడు సాటిస్ఫై అవుతాడు. ఆ మనంగా పడిన కష్టం ఇంతేలే చాలులే ముప్పై మార్కులు. కానీ రాత్రింబగళ్ళు నిద్రాహారాలు మాని చదివినోడు సాటిస్ఫై అవ్వడు వంద కొట్టేదాకా. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. అదిగో మన శశికళ అక్కకు తెలుసు, టీచర్ గారు కాబట్టి, తెలుగు టీచర్ గారు టెన్త్ క్లాస్కి శశికళ అక్కకు తెలుసు. ఏంటో చెప్పనా, తొంభై తొమ్మిది మార్కులు వచ్చిందని ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, ఆ ఒక్కటి ఎందుకు రాలేదు అని. అవునాక్క?
ఎందుకు ఏడ్చారంట? మన బతుకులు సిగ్గులేని బతుకులే, ముప్పై ఐదు వస్తే చాలు. ఎందుకు ఏడ్చిందంట? తొంభై తొమ్మిది మార్కులు వచ్చినందుకు ఏడుస్తుంది ఆ పిల్ల, ఏడుస్తుంది. తొంభై తొమ్మిది వచ్చినాయి అని ఏడుస్తుంది. ఎందుకు ఏడుతున్నావమ్మా అంటే, ఆ ఒక్క మార్కు నేను ఎందుకు తెచ్చుకోలేకపోయాను. దీన్ని స్పిరిచువల్గా మనం లోతుగా ఆలోచిస్తే it is very emotional. ఆ ఒక్క మార్క్ ఎందుకు తెచ్చుకోలేనని ఏడుస్తుందండి. కొంతమంది సిగ్గులేని వాళ్ళు ఉంటారు, పాస్ అయితే చాలు, పాస్ అయితే చాలండి. ఎందుకు ఇలా మాట్లాడుతున్నా అర్థం చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవడు సాటిస్ఫై అవుతాడంటే థర్టీ ఫోల్డ్లో త్యాగం చేయని వాడు సాటిస్ఫై అవుతాడు, కష్టపడని వాడు సాటిస్ఫై అవుతాడు, సాక్రిఫైస్ చేయని వాడు, దేవుని కోసం ఏమీ సాక్రిఫైస్ చేయని వాడు సాటిస్ఫై అవుతాడు. దేవుని కొరకు సమస్తమును సాక్రిఫైస్ చేసినోడు, సమస్తమును వదిలేసుకున్నవాడు, సమస్తమును త్యాగం చేసేసిన వాడికి థర్టీ ఫోల్డ్ సాటిస్ఫాక్షన్ ఇవ్వదు. నూరంతల దీవెనను పొందుకోవాలి. హల్లెలూయా.